షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం ప్రముఖ న్యూరో సర్జన్ Dr Ranganadham గారితో ఉన్నాము. ఇండియన్స్లో sleep సైకిల్ అనేది డిస్టర్బ్ అయింది అనేది వాస్తవం. చాలామంది సఫిషియెంట్గా నిద్రపోవట్లేదు. మరి ఈ sleep సైకిల్ డిస్టర్బ్ అవ్వడం వల్ల మన మెదడుపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? మన అంత ఓవరాల్ హెల్త్ అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది అని చెప్తున్నారు. ఈ విషయం గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే సార్.
నమస్తే.
సో అందరిలో 100 మెంబర్స్ని తీసుకుంటే 98 మెంబర్స్ sleep సైకిల్ అనేది ప్రాపర్గా లేదు అని అధ్యయనాలు చెప్తున్నాయి సార్. మరి ఈ sleep డిస్టర్బ్ అవడం వల్ల మన ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం ఉంటుంది?
నిద్ర ఎలాంటిదంటే గాలి తీసుకోవడం ఎంత ముఖ్యం అలాంటిది నిద్ర. అంటే అది ఒక చాలా ఇంపార్టెంట్ నరాలకు సంబంధించిన ఒక ఫంక్షన్ అది. ప్రతి మనిషి జీవితకాలంలో 3 వంతులు నిద్రపోతాడు. అంటే 70 సంవత్సరాల వయసు వచ్చిందనుకోండి, అంటే 20 సంవత్సరాలు మీరు నిద్రపోతారు,
నిద్రలోనే ఉంటాం.
అంటే అంత ముఖ్యం అది. ఆ సృష్టికర్త తయారు చేసినప్పుడే నిద్రకి ఏ కష్టం లేకుండా, ఖర్చు లేకుండా, ఏ కులం వాడైనా జాతి వాడైనా అందరికీ నిద్ర ఇచ్చాడు.
ఒకే రకమైన నిద్ర.
ఇప్పుడు పాతకాలంలో ఇప్పుడు 7:30కి అన్ని లైట్లు స్విచ్ ఆఫ్ అయ్యే ఊళ్ళలో హాయిగా నిద్రపోయేవాళ్ళు, ఇబ్బందులే లేవు. రోజులు మారిపోయినాయి, పరిస్థితులు మారిపోయినాయి, సౌకర్యాలు మారిపోయినాయి, ఇబ్బందులు ఎక్కువైనాయి. ఉదాహరణకి ప్రస్తుతం పరిస్థితి భారతదేశంలో ఒక పెద్ద సంక్షోభ పరిస్థితి. అంటే ఏదో పక్కనున్న పొరుగు వాళ్ళతోనూ కొట్లాట కాదండి, లేదు ఏదో ఆర్థిక సంక్షోభం కాదు, నిద్ర సంక్షోభం.
స్వయంగా మనం తెచ్చుకుంటున్న సమస్య.
విచిత్రంగా లేదు, కానీ నిజంగా జరుగుతుంది పరిస్థితి. గణాంకాల ప్రకారం, ఎన్నో స్టడీస్ ప్రకారం 59% అసలు 6 గంటలు కూడా నిద్రపోవట్లేదు. మామూలుగా నిద్ర అన్నది ఏమిటంటే 8 గంటలు, 7 గంటలు. ప్రపంచంలో తీసుకుంటే నిద్ర తక్కువ పోతున్న దేశాలు తీసుకోండి, 1, 2. అగ్రస్థానం అయితే జపాన్ అయితే భారతదేశం అయితే రెండో స్థానం. సరే, కోవిడ్ వచ్చింది. కోవిడ్ వలన నిద్ర తాలూకా ఏదైతే ఇంటెన్సిటీ, క్రమము, ఆ రెగ్యులారిటీ తగ్గిపోయింది. కోవిడ్ వచ్చి అన్ని రంగాల్లో కూడా దాన్ని ఇబ్బంది పెట్టింది. అదే కాకుండా ఇప్పుడు భారతదేశంలో ముఖ్యమైన రెండు ఏవైతే వయసు వాళ్ళు ఉంటారో 30 నుంచి 50%, 50 వయసుల వారిలో ఈ ప్రాబ్లం ఎక్కువ అండి. రెండో భాగం ఏది 16 నుంచి 30. అంటే ఈ దేశానికి కాదు ఏ దేశానికైనా యువత ఏదైతే ఇంపార్టెంటో ఆ యువతలో ఈ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైనాయి, నిద్ర తక్కువైపోయింది.
ఓకే.
ఎక్కువగా మంది స్త్రీలలో ఈ ప్రాబ్లం.
స్త్రీలలో ఎక్కువగా ఉందా సార్ నిద్రలేమి?
అంటే గణాంకాల ప్రకారం. అంటే భగవంతుడు తయారు చేయడం స్త్రీలను వేరే చేశారు కదండి.
<chuckles>
వాళ్ళకు ఉండేటువంటి హార్మోనల్ చేంజెస్. ఇప్పుడు మాట దగ్గరలో మెనోపాస్ వచ్చింది, పీరియడ్స్లో ఉన్నారు, పార్ట్నర్తో ఇబ్బందులు.
అవును.
ఇబ్బందులు అంటే కొట్లాట ఒకటే కాదు, దాని sleep డివోర్స్ అని కొత్త మాట వచ్చింది. Sleep విడాకులు.
అవును.
ఏమిటది? ఇప్పుడు ఆయన ఊబకాయం ఉంది, బాగా ఇది పెడుతున్నాడు, స్నోరింగ్ దాంతో ఏమిటంటే నిద్ర పుట్టక ఇంకా పక్కన ఉండేటువంటి బెడ్రూమ్లో ఉండేటువంటి సన్నివేశాలు, సంఘటనలు ఎక్కువైనాయి.
గురక పెడుతున్నారు.
ఇదే sleep డివోర్స్ అంటే. అంటే నిద్ర దానికి సంబంధిత విషయాలు ఇలాంటి ఇబ్బందులు. దీని వలన 2-3 విషయాల్లో చాలా మార్పు వస్తూ ఉంది. ఒకటి ఆరోగ్యం, మనం ఏ విధంగా ఆరోగ్యం దాని ప్రాబ్లం మాట్లాడుకుందాం.
ఓకే.
రెండోది ప్రొడక్టివిటీ, అంటే ఆ దేశానికి ఏదైతే సంపాదన దాని ఉండాలో అది. మూడోది పార్ట్నర్షిప్, రిలేషన్షిప్స్. ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా న్యూరోసర్జన్గా యాంగ్జైటీ, డిప్రెషను, చాలా స్ట్రెస్, అదే కాకుండా ఇమ్యూనో సిస్టమ్ వీక్ అయిపోతుంది.
ఓకే.
అదే కాకుండా మెదడు మీద దాని ప్రభావం రావల్ల ఏదైతే మేధ అభిజ్ఞ అంటామంటే కాగ్నిటివ్ స్కిల్స్, అంటే ఇప్పుడు ఉద్యోగంకి వెళ్ళాడు, దానికి బాగా చేయగలగాలి, డెసిషన్ మేకింగ్ ఉండాలి, విచక్షణ జ్ఞానం ఉండాలి, క్యాలిక్యులేషన్ ఉండాలి, ఇవన్నీ తక్కువైపోతున్నాయి. అది మరి భారతదేశ యువత గురించి మనం మాట్లాడుకున్నప్పుడు వాళ్ళకి ఈ ప్రాబ్లం కానీ వచ్చినట్టయితే వాళ్ళకున్న పొటెన్షియల్ చాలా ఎక్కువైతే ఉంది, కానీ దానివల్ల వస్తున్న అవుట్పుట్ ఏంటంటే లో అవుట్పుట్ వస్తుంది. అంటే గత నెక్స్ట్ కొన్ని సంవత్సరాల్లో భారతదేశం తాలూకు ఎకానమీ ఇన్ని ట్రిలియన్లు కావాలి, అన్ని ట్రిలియన్లు కావాలి అనేటువంటి మనం ఇది తపన పడుతున్నాము.
మాట్లాడుకుంటూ
దానికోసం ఇది ఎంత దోహదకారి జరుగుతుంది, ఇది అందరూ ఆలోచించాల్సిన విషయం. అకాడమిక్ ప్రెషర్ కానీ, లేకపోతే ఒత్తిడి కానీ, ఎగ్జామ్ ఒత్తిడి కానీ, అన్నిటికంటే డిజిటల్ యుగం.
ఎస్.
డిజిటల్ యుగంని కించపరచడం అనేది ప్రతి దానికి కూడా ఇప్పుడు ఏదైతే నాణానికి రెండు సైడ్లు ఉండేటట్టుగా కత్తికి రెండు వైపుల దారు చదువు పదును ఉంటే ఎలాగ ఇబ్బందో అలాంటిది నా ప్రకారం.
అవును.
దానిని సరిగ్గా ఉపయోగించుకోవచ్చు. మీరు గంటలు కొలిది రాత్రి 11 వరకు చూసేటట్టయితే ఇప్పుడు కారణాలు మగాని మీరు అడిగితే విశ్లేషణ ఒకటి ఏమిటంటే వర్క్ రిలేటెడ్ స్ట్రెస్, పని పని పని.
ఓకే. పని. రేపు ఏం చేయాలి, ఏం చేయాలి?
అసలు కొన్ని అంతే, అసలు కొన్ని ప్రొఫెషన్ ఎలాంటిదంటే ఆల్వేస్ ఆన్ స్విచ్, ఇంకా మొబైల్ ఆఫ్ కానంటే 24/7.
24/7.
మనిషి అన్నది కొంత రెస్ట్ అవసరం కదా.
అవును.
భగవంతుడు తయారు చేసినప్పుడు ప్రతి మనిషికి కొంత అవసరం, రెస్ట్ ఉండాలి అబ్బాయి అని చెప్పి ఆయన నిర్దేశించి పంపించాడు. ఇప్పుడున్న పరిస్థితులు మారిపోయినాయి. ఇది అంటే నేచర్కి వ్యతిరేకంగా జరుగుతుంది వ్యవహారం.
అవును.
నిద్ర తక్కువైపోతుంది, వర్కింగ్ అవర్స్ ఎక్కువైనాయి, ట్రావెల్ టైం ఎక్కువైంది.
ఇప్పుడు ఆర్థిక పరిస్థితి, భారతదేశం తాలూకా పరిస్థితి మూడవ స్టేజ్కి వచ్చింది, మూడో స్థానానికి అంటే ప్రపంచంలో వీళ్ళందరూ పనిచేయటం వల్లే వచ్చింది.
అవును.
కానీ ఒక స్టేజ్ తర్వాత వీలే కానీ నిస్తేజులు అయిపోతే
మళ్ళీ డౌన్‌ఫాల్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
అంతే కదా మరి. అదే ఇది కారణాలు చూసుకుంటే ఈ ముఖ్యమైన కారణాలు బింజ్ వాచింగ్ అని ఒక మాట ఉందండి. అది అంటే ఏమిటి?
బింజ్ వాచింగ్.
ఆ మాట నిజానికి ఎవరైతే మద్యం సేవించే వాళ్ళలో మాట వాడతాం. బింజ్ డ్రింకింగ్ అంటారు. అంటే ఇంకా అంతే, తాగడం తాగడం, అదుపు లేకుండా, కంట్రోల్ లేకుండా, ఇలాంటిది ఆ మాట బింజ్ వాచింగ్ అని.
ఓకే.
ఎవరిని కించపరిచే ప్రయత్నం కాదు సుమని దయచేసి. అదేమిటది? వినోదం కోసం
ఫోన్స్ చూడడం.
ఆరోగ్యాన్ని పణంగా పెట్టేటువంటి పరిస్థితి.
ఓకే.
అంటే గంటలు కూడా ఇంకా స్క్రోలింగ్ చేస్తూనే ఉంటారు.
చేస్తూనే ఉంటారు. అవును. వర్కింగ్ అవర్స్‌లో చేస్తూనే ఉంటారు.
ఏ టైం అన్నా దానికి సమయం లేదండి.
అంత అడిక్ట్ అయిపోయారు సార్ అందరూ నిజంగా.
అంతే. అది ఈజీగా సాధనం. ఇప్పుడు బిలియన్స్ ఉన్నాయి భారతదేశంలో మొబైల్, స్మార్ట్ ఫోన్లే.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు నెట్ లేదు, నెట్లు వాడకందారుల సంఖ్య పెరిగిపోయింది.
హ్మ్. అవును.
ఇక్కడ పల్లెటూర్లు, పట్టణ ప్రాంతాలు కానే కాదు.
హ్మ్.
అది చాలా ముఖ్యం అది. ఎందుకంటే ఎప్పుడో కోపస్తు మండువు లాగా ఎక్కడ కరెంట్ లేని రోజుల్లో కానీ లేదు అనుకునే చెప్పే భారతదేశం అయితే మూడో స్థానం ఎట్లా వస్తుంది?
హ్మ్. అవును.
అయితే ఇలాంటివి వెర్రి వేస్ట్లు వేయడం వల్ల అతి సర్వత్రా హేతు అనేది మళ్ళీ ప్రూవ్ అవుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం యువత గురించి తీసుకోండి. ఇప్పుడు వాళ్ళంత పొటెన్షియల్ ఉండేవాళ్ళు అసలు నిద్ర తక్కువైపోయిందండి.
హ్మ్.
బెడ్ మీద పనుకుంటారు, మనసు మాత్రం ఎక్కడో విహరిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ రీల్సే తిరుగుతూ ఉంటాయి, ఆ యాప్లే తిరుగుతూ ఉంటాయి.
అవును.
దానికి తోడు కాఫీ మహాశయుడు, అంటే కెఫీన్ దానివల్ల ఏంటంటే ఫ్యూయల్.
హ్మ్.
ఇప్పుడు మనం పెట్రోల్ వెహికల్ నడిపించడానికి అయితే పెట్రోల్ అవసరం, అలాంటి కాఫీ పడుతూ ఉంటుంది, కాఫీ కానీ టీ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా చివరికి జరిగేది ఏమిటండి, కంటిన్యూస్గా ఉండాల్సిన సిస్టమ్స్ అన్నీ షంట్ అయిపోయి వ్యక్తి చాలా నిస్తేజుడు అయిపోతాడు.
హ్మ్. డిస్టర్బెన్స్. అవును. అవును.
ఇది జరుగుతూ ఉంది యువతలో.
హ్మ్. హ్మ్.
పేరుకైతే పడుకున్నాడు బెడ్ మీద, కానీ ఎక్కడండి,
హ్మ్. ఒక 10 నిమిషాలు అని స్టార్ట్ చేసింది గంటలు గంటలు అలాగే అరే చూస్తే 12 అయిపోయింది.
గంటల కొలది అవుతూ ఉంది.
సరే ఇంకా చూద్దాం అనే ఇదిలోనే.
అదే జరుగుతూనే అదొక ఎడిక్షన్ అయిపోయింది అది.
అవును. అవును.
ఇప్పుడు దీనివల్ల ఇబ్బందులు ఇందాక మనం చెప్పుకున్నది అవుతుంటే, ఏదైతే మనం చెప్పామో ఆరోగ్యంలో హెల్త్, అదే కాకుండా ఇమ్యూనో సిస్టమ్ వీక్ అన్నదే కాకుండా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే కాన్సన్ట్రేషన్.
హ్మ్. హ్మ్.
ఈ యంగ్స్టర్స్లో కాన్సన్ట్రేషన్ చాలా తక్కువైపోయింది, మెమరీ జ్ఞాపకశక్తి తక్కువైపోయింది, కోపతాపాలు ఎక్కువైపోయినాయి.
అవును. హ్మ్. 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 పేషెన్సీ పోతుంది.
అంటే కోపం ఎప్పుడు ఇదే తగ్గిపోయింది, ఇరిటేషన్ ఎక్కువైపోయింది.
అవును.
ఏదైనా విషయం కానీ జ్ఞానం పెట్టి ఉంచుకోవాలంటే దాన్ని కొంత రిజిస్టర్ అవ్వడానికి టైం పట్టాలి మెదడుకి, అది తక్కువైపోయింది.
నిలకడ ఉండట్లేదు. మనసు నిలకడ ఉండట్లేదు. అవును. అవును.
యాక్సిడెంట్లు ఎక్కువైపోయినాయి.
హ్మ్.
అసలు ముఖ్యమైన సంఘటనలు మనం తీసుకుంటే భయంకరంగా అనిపిస్తుంది. అందువలన ఎందుకంటే ఇప్పుడు చెర్నోబిల్ అని ఎక్కడో రష్యాలో ఒకసారి న్యూక్లియర్ డిజాస్టర్ అయింది.
హ్మ్.
అమెరికాలోని మిషిగన్లో పెద్ద రైలు ప్రమాదం అయింది.
హ్మ్.
అసలు ఈ మధ్యకాలంలో ఏవైతే విమాన ప్రమాదంలో జరుగుతున్నో చూస్తుంటే భయమేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కానీ లోతైన విశ్లేషణ చేస్తూ ఉంటే ఒక కారణం ఏంటంటే నిద్ర తక్కువ.
హ్మ్.
అంటే ఎంత ఎంత ప్రమాదం ఉన్న పరిస్థితి దాటుతుందో చూడండి.
అవును.
దానివల్ల కారణం ఏంటంటే ఇప్పుడు యాక్సిడెంట్ ఎందుకు అవుతున్నాయి అంటే, ఇప్పుడు ఏదో మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, పోనీ విమానం నడిపించట్లేదు అనుకో, రోడ్డు మీద వెళ్తున్నారు, ఎదురుగా ఏదో వెహికల్ వస్తున్నాడు, స్కూటర్ వస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మామూలుగా అయితే ఏం చెప్తారు, తప్పించుకోవడం ప్రయత్నిస్తారు. మీరు షార్ప్గా ఉంటే మీకు ఆ రియాక్షన్ టైం తక్కువైపోతుంది.
అవును. హ్మ్.
ఆ విచక్షణ అయ్యో వచ్చేసింది వెహికల్ అని దానికి ఇంకా మీరు రియాక్ట్ అవ్వడం లేదు.
హ్మ్. హ్మ్.
ఫలితంగా జరుగుతుంది ఏంటంటే యాక్సిడెంట్.
అవును.
అంటే మీ మెమరీ బ్లర్డ్గా అవుతుంది, క్లియర్గా ఏదో వచ్చింది జాగ్రత్తగా ఉండాలి మనం అని లేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఇన్ని ప్రమాదాలు, నిద్ర తప్పుబాటు.
వర్క్‌లో కూడా ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. మీరు చెప్పినట్టు కాన్సంట్రేషన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
అంతే కదా, చుట్టుపక్కల ఉండేటువంటి మిత్రులతో కానీ ఇంటి దగ్గర కానీ ఎవరికో సంబంధం బాంధవ్యాలు కానీ తన లోకంలో తాను ఉంటూ ఉంటాడు, ఏకాకి అయిపోతాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇక్కడ ఎక్కడేంటంటే ఎన్ని రీల్స్, ఎంత లైక్స్ కొట్టారు, ఎంతమందితో దీంట్లో ఉన్నావు కాదండి.
హ్మ్. హ్మ్.
మీరు మామూలుగా ఈ ప్రపంచంలో ఎంతమందితో మమేకమై ఉన్నారు, ఎంతమంది మామూలుగా మీరు కలిసి మాట్లాడే వ్యక్తులు ఉన్నారు.
అవును. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు చిన్న తన లోకం అయిపోయింది.
అవును.
ఆ ఇంటి రూమ్కి, ఆయన ఆ గదికి, ఆ మొబైల్కి పరిమితం అయిపోయాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఇంతకుముందు పిల్లల నుంచి కంప్లెయింట్ ఉండేది సార్. ఎక్కువ టైం టీవీ చూస్తున్నారు లేదా ఫోను చూస్తున్నారని. ఇప్పుడు అదే పెద్దవాళ్ళలో కూడా వచ్చింది.
అయ్యో, మా దగ్గరికి ఈ మధ్య కాలంలో వచ్చిన పేషెంట్స్లో ఎక్కువ శాతం పర్టికులర్గా రిటైర్ అయ్యి 65, 70 తర్వాత ఇంకా అదే వాళ్ళ శ్రీమతి గారు, doctor గారు మీరు చెప్పండి ఉంటుంది.
పెద్దవాళ్ళు కూడా అడిక్ట్ అయిపోయి హ్మ్. హ్మ్. ఇంకా అలా అసలు స్క్రోల్ చేస్తూనే ఉంటారు. చేస్తూనే హ్మ్.
ఆయన అంటాడు నేను ఇంకేం చేయాలనేది తప్ప అని.
హ్మ్.
నేను ఒకరోజు ఒక పెద్ద మనిషిని అడిగాను, అయ్యా మీరు మొబైల్ రాకముందు మీ నాన్నగారు రిటైర్ అయ్యారు, ఇంకెవరు ఉద్యోగాలు చేసేవాళ్ళు, వాళ్ళు ఏం చేసేవాళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాదే కాదు కదా.
హ్మ్.
సరే మీ పిల్లలు ఎక్కడ అమెరికాలో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడడానికి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు కంటిన్యూస్గా ఇంకా స్క్రోలింగ్, ప్యాసివ్ స్క్రోలింగ్ అయితే కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కారణం మన దేశంలో ఈ మేధా సంపత్తి తగ్గడానికి ఏదైతే డీజనరేటివ్ డిజీజ్ అని మెమరీ తక్కువైంది కారణం ఏమిటంటే ఈ స్క్రోలింగ్, ప్యాసివ్ స్క్రోలింగ్ చూడడమే, అది టైం తెలియదు దానివల్ల.
హ్మ్. హ్మ్. తెలీదు. అండ్ వర్క్స్ కూడా మనం పోస్ట్‌పోన్ చేస్తూ ఉంటాం సార్. ఇప్పుడు ఇది చదువుకుందామని కూర్చుంటే, కాసేపు ఫోను చూద్దామని డివియేట్ అయిపోవడం.
అంటే ఇది అటెన్షన్ కదండి, అదేదో అట్రాక్షన్, అది హ్యాపీగా అనిపిస్తుంది, అదేదో కొత్తది చూస్తూ ఉంటే అదే తాత్కాలికంగా, ఆ తర్వాత అది ఇంకా డౌన్ అవుతుంది, డ్యామేజ్ అవుతుంది.
వర్క్ చేద్దాం. అవును. అవును. ఇది హ్యాపీగా అనిపిస్తుంది. చూస్తుంటే హ్యాపీ హార్మోన్స్ వస్తున్నాయి. హ్మ్. హ్మ్. చాలా డ్యామేజ్ చేస్తుంది. అవును. అవును.
మరి ఆ తర్వాత మీరు ఎగ్జామ్కి వెళ్ళాలా?
హ్మ్.
ఇప్పుడైతే హ్యాపీగానే ఉన్నారు, లేకపోతే మీరు ఆఫీస్కి వెళ్ళాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఫీసులో మీ బాస్ అడుగుతాడా?
అవును.
మీకు ఏదో టార్గెట్ ఉంటుందా?
హ్మ్.
టార్గెట్ కానీ మీరు రీచ్ అవ్వకపోతే మళ్ళీ అక్కడి నుంచే పింక్ స్లిప్ వస్తుంది.
హ్మ్.
ఆ భాషలో పింక్ స్లిప్ అంటే ఉద్యోగం నుంచి తీసేయటం.
హ్మ్.
ఇది ఎవరికి జరగని నేను కోరుకోను.
హ్మ్.
ఏదైతే అందరు మేలు కోరి, ఈ ఇంకో మాట చెప్తాను, మీరు నమ్ముతారా?
హ్మ్. హ్మ్.
sleep మార్క్ ఎప్పుడైతే sleep డెట్ అని ఒకటి వచ్చిందండి, sleep అప్పు, అప్పు అప్పు అండి, అప్పు పెట్టడం అంటే sleep ప్రతిరోజు మీరు 8 గంటలు పడుకోవాలంటే 6 గంటలే పడుకుంటున్నారు అంటే మరి అప్పే కదండి.
హ్మ్. Sleep up. హ్మ్. హ్మ్. 2 అవర్స్ ఇంకా మనం బాడీకి అప్పు పడిపోతున్నాము సార్ రెస్ట్ ఇవ్వడానికి.
5 రోజులు అలా అయిందనుకోండి, అప్పు పడిపోతుంది.
హ్మ్.
దానివలన వెల్నెస్ ఇండస్ట్రీ అంటే sleep క్రైసిస్ని పణంగా పెట్టుకొని ఇప్పుడు వెల్నెస్ ఇండస్ట్రీ అనేది పెద్ద అసలు ఎంత పెరిగిపోయిందంటే మీరు వినండి, ప్రపంచం అంతటా కూడా $825 బిలియన్ ఇండస్ట్రీ అట.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏమిటండి ఇండస్ట్రీలు? స్పెషల్ మ్యాట్రెస్లు, స్పెషల్ యాప్స్, స్పెషల్ వేరబుల్స్, ఏదో రిస్ట్ వాచ్లు, లేకపోతే ఎడిబుల్స్, ఏదైనా కొన్ని ఉన్నాయి మెలటోనిన్ గమ్మీస్ అని, అవి కానీ తీసుకున్నట్టయితే నిద్ర పడుతుందను
ప్రతిదానికి ఒక్కొక్క యాప్లు. ఓకే.
విన్నారు కదా. అసలు మీరు ఎందుకండి, ఒక 2 స్టార్టప్లు మన దేశంలో వచ్చాయి, మీరు చూస్తుంటారు యాడ్స్ మ్యాట్రెస్ కోసం, స్పెషల్ మ్యాట్రెసెస్, sleep మ్యాట్రెసెస్ కోసం.
అవును. అవును.
ఒక వేక్ ఫిట్ అని వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళ ఎంత సంవత్సరానికి ఎంత తెలుసండి? 825 కోట్లట.
ఓ ప్రాఫిట్.
ప్రాఫిట్ కన్నా సరిపోండి, మనీ టోటల్ బిజినెస్.
సరే. సర్క్యులే అదే వాళ్ళ బిజినెస్.
ఇంకోళ్ళు ఎవరు డ్యూరోఫ్లెక్స్ అని పెట్టారు, దాని ఎంత సర్క్యులేషన్ తెలుసా? ఇదే 825 కోట్లు. అంటే ఏమిటండి ఈ మ్యాట్రెస్లు స్పెషల్? పడుకుంటే దానికి అడ్జస్ట్మెంట్లు అవుతాయి, sleep సరిగ్గా ఉందా లేదని చెప్తుందట, sleep ప్యాటర్న్ ఏముంది, దానికి ఇన్పుట్స్, నువ్వు దానికి ఏం చర్య తీసుకోవాలి, టెంపరేచర్ అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉంది. ఇన్ని సంగతులు ఏదైతే పరుపులో ఉన్నాయి.
<chuckles> ఓకే.
అందుకని ఇప్పుడు దానికోసం ఏదో లేటెక్స్తో తయారు చేసింది, మెమరీ ఫోమ్ అని, ఇంకా ఎన్ని ఎన్ని మార్పులండి. అంటే ఒక్క మ్యాట్రస్ ఇండస్ట్రీకే ఇంత ఉందంటే మీరు నమ్మండి. సరే, sleep యాప్స్ అయితే వచ్చినే ఉన్నాయి. అంటే దానికి నీ ఇదంతా ఎలా ఉంది, నీ హార్ట్ రేట్ ఎలా ఉంది, టెంపరేచర్ ఎలా ఉంది, sleep ఎలా ఉంది, sleep ఎలా పెంచుకోవాలి, దానికి ఏం చేయాలి, ఇది ఎంతవరకు ఫాలో అవుతారు పక్కన పెట్టండి.
అవును.
దానికంటే ఈజీ ఏమిటంటే ఇప్పుడు ఎడిబుల్స్ అని తినేవి, సప్లిమెంట్స్. ఒకటి మీకు చెప్పాను నేను, మెలటోనిన్ సప్లిమెంట్స్ అని, అది డార్క్ చాక్లెట్స్.
అవును.
అసలు ఆ ఇండస్ట్రీ ఎంత పెరిగిపోయిందండి.
అవును.
ఇట్లా ఇది టోటల్గా తీసుకుంటే ప్రపంచం అంతటా కూడా నిద్ర తక్కువ అవడం వల్ల దానికి సంబంధించిన ఈ మ్యాట్రస్లు కానీ, ఈ యాప్స్ కానీ, లేకపోతే ఈ వేరబుల్స్ పరికరాలు కానీ, లేకపోతే ఎడిబుల్స్ కానీ, ఇవన్నీ కూడా దాని తాలూకు ఆదాయం $825 బిలియన్ అంటే మీరు అసలు లెక్క పెట్టుకోలేము.
అవును. అవును.
ఇదే కానీ స్లీపే కానీ కొంచెం నార్మల్గా ఉండి ఇవన్నీ అవసరం లేకపోతే ఆ ఎకానమీ బాగానే పెరిగింది, కొంచెం సంతోషమే. ఎకానమీ అన్నది ఇప్పుడు హెల్త్ టూరిజం కానీ, లేకపోతే సాఫ్ట్వేర్ రంగం కానీ, ఇంకేదన్నా ఇండస్ట్రీ వల్ల కానీ సంతోషం, ఇది కూడా వచ్చింది బాగానే. మరి దానికన్నా ముఖ్యంగా ఈ భారతదేశం యువత నిద్రపోయి హాయిగా తర్వాత రెస్ట్ ఉంటే మరుసటి రోజుగా వాళ్ళ ప్రొడక్టివిటీ ఉంటుంది.
అవును. అవును. అవును.
సో ఒక విధంగా రెండోది కోణంలో ఆలోచిస్తే ఈ వీటి అన్నిటి వల్ల మన ఇప్పుడు ఏదైతే నిద్ర కోల్పోతున్న వాళ్ళందరికీ కూడా నిద్ర సరిగ్గా వచ్చి ప్రొడక్టివిటీ పెరిగి అది మళ్ళీ భారతదేశానికి ఉపయోగకరంగా ఉండాలని మనం కోరుకుందాం.
ఓకే.
దీనికి మనం ఏదో కష్టపడాల్సింది ఏం లేవండి, సింపుల్వి.
టైంకి పడుకోవడం, కొంచెం డీవియేషన్స్ నుంచి.
ఒక సర్కేడియన్ రిథమ్ అని ఉంది. అంటే ఏమిటి, భగవంతుడు తయారు చేసింది సేమ్ రాత్రి 10 గంటలు నిద్రపోవాలి, తెల్లవారు 4:30కు 5కు లేవాలి, అదొక క్రమం. అదే కానీ మీరు 4-3 రోజులతో మారిపోతే అంతా మారిపోతుంది, టాప్ షీట్ అయిపోతుంది.
ఓకే.
ఇవాళ ఎక్కడో చదువుతూ ఉన్నాను, ఇది అందరూ సరిగ్గా వినండి.
4 రోజుల పాటు తప్పకుండా 4 రోజుల పాటు క్రమంలో తప్పకుండా 5 గంటల కంటే తక్కువ నిద్ర ఎవరైతే పోతే ఎవరన్నా 0.06% ఆల్కహాల్ బాడీలో ఉంటే ఎంత ఉంటుందో ప్రమాదం అంతటా.
ఓహో!
అంటే నేను ఆల్కహాల్ తీసుకోనండి చాలా మంచివాడిని అనుకుంటే జరిగిపోవట్లేదండి, ఇది కొత్త పరిశోధన.
ఓకే.
4 రోజులే 4 రోజులు 5 గంటల కంటే కంటిన్యూస్గా, అంటే ఈవేళ రేపు ఎల్లుండి అవతల 4 రోజులు కానీ నిద్ర సరిగ్గా లేకపోతే దాని ప్రమాదం ఎంత పొంచుందో చూడండి. ముఖ్యంగా టీన్స్లో, యువతలో ఇది ఎక్కువ.
ఓకే.
దీనికి కొన్ని కొన్ని చిన్న టెక్నిక్స్ ఉన్నాయండి. ఒకటి ఇందాక మీరు చెప్పినట్టుగానే ఏదైతే ఒక క్రమం తప్పు నిద్రపోవడం. అదే కాకుండా కొన్ని గణాంకాల్లాగా వచ్చాయి. 10 3 2 1 0 అంటే ఇదేంటి మీరు అడగచ్చు.
10 2 3 1 0.
10 2 కాదు, 10 3 2 1 0 అంటే ఇవి గంటలండి.
10 హ్మ్. 2 1 0. హ్మ్. హ్మ్.
చెప్తాను నేను.
హ్మ్.
అంటే ఏమిటి, 10 అంటే 10 గంటల ముందు మీరు చేయకూడని కొన్ని ఉన్నాయండి.
హ్మ్.
ఏమిటవి?
హ్మ్.
ఏది కెఫీన్ ప్రోడక్ట్స్ అన్నది తీసుకోకూడదు.
కాఫీలు గానీ, టీ,
కాఫీ కానీ టీ కానీ సాఫ్ట్ డ్రింక్స్ కానీ, అందరికీ తెలియాలి సాఫ్ట్ డ్రింక్స్లో కూడా కెఫీన్ ఉంది, కూల్ డ్రింక్స్ కూడా.
కూల్ డ్రింక్స్ కూడా. ఓకే. హ్మ్.
చాలామంది అంటారు నాకు మార్నింగ్ నేను కాఫీ తీసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి, చాలా ఉత్తేజంగా ఉంటుంది. వాస్తవమే, నిజం కూడా.
హ్మ్. హ్మ్.
ఉదయం తీసుకునేటట్టయితే పర్వాలేదు, సాయంకాలం తీసుకుంటే మీ నిద్ర చాలా ఇబ్బంది పడుతుంది.
హ్మ్. sleep అనేది డిస్టర్బ్ అవుతుంది. హ్మ్.
అందుకనే శాస్త్రం ఏం చెప్తుందండి, 10 గంటల ముందు దూరం పెట్టాలి.
హ్మ్.
ఇవన్నీ కూడా ఎంతవరకు సాధ్యము అసాధ్యం. మళ్ళీ మిడ్ నైట్ డిన్నర్ తర్వాత టీలు అవి జరుగుతున్న సమయంలో ఎంత జరుగుతుందో కొంచెం అందరూ ఆలోచించండి.
హ్మ్. హ్మ్. ఓకే.
3కి వస్తే 3 గంటల లోపల, అంటే నిద్ర ఉపక్రమించే ముందు 3 గంటల ముందు భోజనం.
హ్మ్.
అంటే పాతకాలంలో జైన్లు వాళ్ళందరూ తీసుకునేవాళ్ళు 7 గంటలకి సూర్యోదయం సూర్యాస్తమయం ముందని, అది చేయగలిగితే బాగుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అదే కాకుండా మద్యం సేవించే వాళ్ళ అలవాటు ఉండేటట్టయితే అది కూడా కార్యక్రమం అదే టైంలో అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
3 అంటే అది.
ఓకే.
2 2 అంటే ఏమిటి, ఇంకా పని క్లోజ్ అండి 2 గంటల లోపు ముందు, ఇంకా లేదు పని, తర్వాత రేపు చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళిపోతామండి, ఆఫీస్ ఎక్కడికి వెళ్ళిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
1 గంట ముందు మీ డిజిటల్ ఏవైతే ఉన్నాయో, మీ ల్యాప్టాప్ కానీ, ఏది ఐప్యాడ్ కానీ, ఫోన్స్ కానీ, ఏది కూడా మీ బెడ్రూమ్లోకి ప్రవేశం లేదు.
హ్మ్. ఫోన్స్ కానీ. హ్మ్. హ్మ్.
సో అయిపోయింది కదా, 10 3 2 1, ఇప్పుడు 0 అంటే మీరు అలారం పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
అలారం పెట్టిన తర్వాత కొంతసేపు తర్వాత మీకు అనిపిస్తుంది ఆ స్నూజ్ నొక్కేయడం.
<chuckles>
అది దానివల్ల మీరు అనుకుంటున్నారు నిద్ర ఇంకో 10 నిమిషాలు 15 నిమిషాలు పడుకుంటామని, దానివల్ల కడత నిద్ర అవుతుంది, దానివల్ల ఉపయోగం లేదు సరికదా, ఇబ్బంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక పద్ధతి. ఇప్పుడు మీరు పడుకునే రూమ్లో ప్రశాంతంగా ఉండేటట్టు డిమ్ లైట్లు, చల్లగా మీ టెంపరేచర్ సరిపోయినంత టెంపరేచర్ పెట్టుకుంటే ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది. అదే కాకుండా పడుకునేటప్పుడు ఒక చిన్న చిట్కా ఏమిటంటే, ఒకేసారి అలా ప్లెయిన్గా పడుకోకుండా పక్క తిరిగి పడుకోవడం వల్ల కొంత భయం. ఇంకెవరో తమాషా చెప్తా ఉన్నారు ఏంటంటే, దిండు ఒక పక్కన పెట్టుకుంటే రెండో వైపు పట్టుకుని పడుకుంటే నిద్ర బాగా పట్టిందట.
ఓహో!
ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు ట్రై చేయడం అంతే. ఇంకొకరు కొంతమందికి ఈ రాత్రంతా మొబైల్ మధ్య మధ్యలో లేచినప్పుడల్లా చూడడం, అది చాలా కరెక్ట్ అలవాటు కాదు. మొబైల్ చూడడం అంటే టైము, అసలు మీ అలారం పీసులు కానీ ఈ టైం చెప్పేవి ఏవి కూడా మీ బెడ్రూమ్లో ఉండకూడదు. దానివల్ల నిద్ర భంగం అవుతుంది తప్పగా దానివల్ల ఏం ఉపయోగం లేదు. అలారం ఎలాగ పెట్టుకున్నారు కదా, లేస్తారు 4, 4:30కి, మీరు ఆఫీస్కి వెళ్ళిపోవడం పక్క.
అవును.
మధ్య మధ్యలో ఈ వెరిఫికేషన్ ప్రోగ్రామ్ ఏమిటి? అదే కాకుండా ఈ ఇంకొక కొత్త పద్ధతి దీనికోసం వచ్చిందండి అంటే 4 7 8. అదే ఇది ఒక బ్రీదింగ్ టెక్నిక్.
ఓకే.
అంటే ప్రాణాయామ సిద్ధాంతం ప్రకారం 4 ఏమిటి? బాగా ముక్కు నుంచి గాలి తీసుకోవడం లోపలికి, ఉశ్వా అంటే నిశ్వా అంటాం, బ్రీదింగ్ ఇన్ అవుట్.
Breathe out.
4 సెకండ్లే బాగా గాలి తీసుకొని 7 సెకండ్ల పాటు దాన్ని ఉంచాలి, పట్టి ఉంచాలి. 8 సెకండ్ల తర్వాత ముక్కు నుంచి కాకుండా నోటి నుంచి అని దాని సౌండ్ వచ్చేటట్టు దాన్ని తీస్తే మనసు ఎంత ప్రశాంతత వస్తుందో,
ఓకే. స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది కదా సార్ కొంచెం.
అంటే దానివల్ల ఏది మీ బీపీ కంట్రోల్కి వస్తుంది, నిద్ర క్వాలిటీ చాలా బాగుంటుంది, తర్వాత మనసుగా కంఫర్టబుల్గా మన మానసికంగా అనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఇన్ని ఇబ్బందులు, ఇన్ని చికాకులు, పాత ఇబ్బందులన్నీ మీరు పోతాయి. ఇది ఒక పద్ధతి.
ఓకే.
ఇంకొకటి ఉంది కొత్తగా ఏమిటంటే రివర్స్ కౌంటింగ్ అని. అది ఎవరో ఒక ఆయన ఒక సైకాలజిస్ట్ పెట్టాడు, ఆయన పేరు sleep doctor అంటారు, ఆయన పేరు బ్రూ అని. రివర్స్ కౌంటింగ్ అంటే ఏమిటి? 100 నుంచి వెనకాల కౌంట్ పెట్టాడు ఉంది కదా. అంటే ఏమిటి? 100, 99, 98, 97 మధ్యలో చేస్తూ మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఆ నంబర్ మీద, ఆ నంబర్ మీరు చూస్తున్నంత ఫీలింగ్ రావాలి. కళ్ళు మూసుకొని ఉంటారు, పడుకునే ఉంటారు, అంటే అలాగ ఫీల్ అవుతూ ఉండాలి. దానివలన ఏదైతే మీ భవిష్యత్తులో జరిగినటువంటి చికాకులు, ఇబ్బందులు, విచారణ విషయాలు, రాబోయే భవిష్యత్తుగా పాత రోజులు, గడిచినది భూతకాలం, భవిష్యత్తులో రాబోయే ఇబ్బందులు ఎలా ఉంటాయో ఏముంటాయో అనుకున్నది అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఈ వర్తమానాలు బలవంతంగా లాక్కొస్తుందట.
గడిచిన రోజులు, ప్రశాంతంగా
మీరు అందరం ట్రై చేయండి, చాలా చాలా సింపుల్ టెక్నిక్ లాగా అనిపిస్తుంది, నాకు చాలా ఉపయోగకరంగా అనిపించింది. మీరు అలా కౌంట్ చేస్తూ ఉంటే ఇవన్నీ మర్చిపోయి మీరు కౌంటింగ్ మీదే గుర్తుపెట్టి దగ్గర 40, 50, ఒక్కోసారి 60 వరకు కౌంట్ చేసేసరికి అసలు నిద్రలోకి వెళ్ళిపోతారట.
దానికి ఏ మెలటోనిన్స్, ఏ సప్లిమెంట్స్ అవసరం లేదు, ఏ డార్క్ చాక్లెట్ అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ మూడు చిన్న చిన్న చిట్కాలు ఇందాకైతే మనం చెప్పుకున్నాం, అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో టెంపరేచర్ కంట్రోల్లో చేసుకోవడం, హాయిగా పడుకోవడం, మొబైల్స్ అన్నది రూమ్లో పెట్టకండి, ఆ గేమ్ అలారం క్లాక్లు అవన్నీ ఉంటూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కొంచెం పొజిషన్ అటు ఇటు మారుస్తూ ఉండండి.
హ్మ్.
సాయంకాలం కానీ ఇప్పుడు పెద్ద మనుషులు గట్రా ఇప్పుడు టీ కాఫీ ఇలాంటివి సేవిస్తే రాత్రి బాత్రూమ్కి విజిటింగ్ ఎక్కువైపోతూ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు వెళ్ళినప్పుడల్లా మీ నిద్ర భంగమే కదండి.
హ్మ్. హ్మ్.
ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు చేసి హ్యాపీగా ఉండవచ్చు. నిద్ర అన్నది ఇంతకుముందు అందరికీ ఎప్పటి నుంచో నిద్ర అనేది ఉన్నదే ఉన్నది.
అవును.
నేను ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పిన మాటకి మధ్యాహ్నం కష్టపడి చేసే కష్టజీవి బండ మీద శుభ్రంగా టవల్ పెట్టి నిద్రపోతాడు.
ప్రశాంతంగా నిద్రపోతారు.
వేడిగా ఉన్నప్పుడు కూడా వేసవిలో, మండు వేసవిలో దానికి ఏమి ఏసీ ఉంది, ఏం హస్తులు తలుపు ఉంది అంటే నిద్ర అలాంటి ఇచ్చిన వరం.
<chuckles> అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మారిన పరిస్థితుల్లో అంటే మనం పరిస్థితులకు అనుకూలంగా మారాలి. ఇందాక చెప్పుకున్నట్టుగా ఏదైతే ఈ sleep రిలేటెడ్ ఎకానమీ ఏదైతే ఉందో, వెల్నెస్ ఎకానమీ అసలు ప్రపంచం అంతటా ఈ చెప్పలేనంత పెరుగుతూ ఉందటండి.
హ్మ్. <chuckles> అవును. అవును.
అది ఒక విధంగా సంతోషమే, కానీ దాని వలన వచ్చేటువంటి ఈ ఎంత పొటెన్షియల్ ఉండేటువంటి యువత ఒక నిస్తేజులైపోయి ఒక లో పవర్ మోడ్లోకి వెళ్ళిపోయినట్టయితే భారతదేశానికి మనం ఎంత ఉపయోగకరంగా అవుతున్నాము.
హ్మ్. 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 అవును.
ఇది ఇవన్నీ కూడా ఆలోచన చేసి ప్రభుత్వం ఏదైతే ఉన్నారో అధికారులు కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా.
హ్మ్. హ్మ్.
ఒక్క చిన్నపిల్లలను బ్యాన్ చేయడం, పిల్లలు తీసుకువెళ్ళకూడదు స్కూల్కి కొన్నాం, లేకపోతే టీచర్లకు చెప్పడం అన్నది కొన్ని దేశాల్లో జరుగుతుంది, స్పెయిన్, ఫ్రాన్స్లో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యూత్లో కూడా వాడి సమయం దాని గురించి కొన్ని నిర్దేశకాలు ఏదో చెప్పాల్సినటువంటి సమయం కూడా వచ్చింది ఏమో అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. ఓకే. ఓకే. సో, చాలా టిప్స్ తెలుసుకున్నాం ఈరోజు. మీకు ఒకవేళ డిస్టర్బ్డ్ sleep ఉంటే, ఒకవేళ మీ హ్యాబిట్స్ ఉంటే ఎలా మార్చుకోవాలి?
ఈ ముందే అది చెప్పిందే,
ఎలా మనం కరెక్ట్‌గా sleep సైకిల్ ఎలా మెయింటైన్ చేయాలి అని చెప్పి. సో
ఈ ఏదైతే హ్యాబిట్స్ ఏదైతే ఉందో sleep నిద్ర భంగమైనప్పుడు కాదు, 10 3 2 1 0 అంటే ఇవన్నీ కూడా మన sleep బిహేవియర్ని మార్చేసేటువంటి ఒక కొన్ని విధానాలు.
హ్మ్. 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 యెస్. హ్మ్. హ్మ్.
అది ముందే
తప్పకుండా పాటించవలసిన విధానాలు.
sleep కానీ డిస్టర్బ్ అయితే ఈ రెండు పద్ధతులు చెప్పాం మనం.
హ్మ్. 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 అందరి sleep డిస్టర్బెన్స్‌లోనే ఉంది సార్.
ఏముంది 4 7 అయితే చేయండి, 4 7 8 4 7 8 ట్రై చేయండి,
<chuckles> 99% ఈ స్క్రోలింగ్ బ్యాచ్‌లోనే ఉన్నారు అందరూ. <chuckles> అందరూ గూడా.
4 7 8 చేయండి, లేదంటే రివర్స్ కౌంట్ చేయండి.
హ్మ్. హ్మ్.
100 నుంచి ఇంకా 300 కూడా వెళ్ళొచ్చు.
హ్మ్.
ఇంకా కొంతమంది 300 నుంచి 3 3 కౌంట్ చేయడం అట. అంటే ఏదో ఒక పద్ధతి రివర్స్ అంటే ఏమిటి, ఆ టైంలో దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండి తెలియకుండా నిద్రలోకి జారిపోతారు.
హ్మ్. అవును. కాన్సంట్రేషన్. హ్మ్. హ్మ్.
ఒకసారి నిద్రలోకి వెళ్ళిపోయారంటే మరి తెల్లవారు 4:30కు 5కి లేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్లు చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
హ్మ్.
తప్పకపోయినట్టయితే సరే సార్, మీకు ఇవన్నీ వేరబుల్ గ్యాడ్జెట్స్ వచ్చాయి, లేకపోతే మ్యాట్రస్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఒక మ్యాట్రస్ అయితే ఏదో చెప్తూ ఉన్నారు, అమెరికాలో న్యూయార్క్లో తయారవుతుందట.
హ్మ్. హ్మ్.
అది దాని ఖర్చు ఎంతో నన్ను నమ్ముతారా? 1.9 లక్షలు భారతదేశం తాలూకా ఈ దీంట్లో.
ఓహ్!
కరెన్సీలో.
ఓకే.
అంటే దగ్గర 2 లక్షలు అనుకోండి మ్యాట్రస్ ఖర్చు.
2 లక్షలు ఫర్ ఓన్లీ ఫర్ మ్యాట్రిసెస్.
అంటే మరి దానికి అడ్జస్ట్మెంట్లు అవన్నీ ఉన్నాయి కదా. నేను చెప్పుకున్నాం, నీ sleep ఎలా బాగాలేదని చెప్పేది, నువ్వేం చేస్తే కరెక్ట్, దాని తాలూకు టెంపరేచర్ అడ్జస్ట్మెంట్ పైకి కిందికి. అబ్బో,
చిన్న చిన్న మార్పులతో చేసుకునేది నిజంగా మన ఆరోగ్యం పాడు
పైసలు ఉంటే ఎన్నో చేయొచ్చని అదే జరుగుతూ ఉంది.
అవును సార్.
సరే, ఇది ఎవరిని కించపరిచే ప్రయత్నం కాకపోయినా ఇది భగవంతుడు ఇచ్చినటువంటి, అందరికి ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్. ఎలాగైతే మనం గాలి తీసుకోవడం ముఖ్యమో అంతే ముఖ్యం అన్నది నిద్ర. మన జీవితంలో ఒక మూడో భాగం ఇందులో ఉంటుంది, మూడింట్లో ఒక భాగం. దీని మీద అందరూ సాధ్యమైనంత వరకు సరైన దృష్టి పెట్టి దానికి అనుగుణంగా నడుచుకోవడం అనేది మంచిది.
Okay, thank you so much.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.